ఈరోజు నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ని కలిసి అర్జీ ఇవ్వటం జరిగింది. సుమారు ఐదు సంవత్సరాల నుంచి బుజబుజ నెల్లూరులో ఉన్నటువంటి వాటర్ ప్లాంటు మూడు కోట్ల పంతొమ్మిది లక్షలతో సుమారు నిర్మించడం జరిగింది పంచాయతీ ఉన్నప్పుడు. ఆ రోజుల్లో మేము కూడా వార్డు నెంబర్గా పనిచేసాం. మేమంతా వార్డు నెంబర్గా ఉన్నప్పుడు అది నిర్మించుకోవడం జరిగింది. భారతదేశంలో బుజబుజ నెల్లూరులో నిర్మించినటువంటి వాటర్ ప్లాంటు రెండోది. ఈ యొక్క వాటర్ ప్లాంట్కి సంబంధించి బుజబుజ నెల్లూరులో ఉన్నటువంటి వాటరు తాగేదానికి మొత్తం ఫ్లోరిన్ కలిసిన దానివల్ల పుట్టబోయే బిడ్డలందరూ కూడా కాళ్ళు వంకరలతో, చేతులు వంకరలతో ఈ విధమైనటువంటి బిడ్డలు పుడుతున్నారు. కాబట్టి వాటర్ వల్ల ఇదంతా జరుగుతుందని చెప్పి సైంటిస్టులు మొత్తం కూడా పర్యవేక్షణ చేసి పరిశీలించి ఆ వాటర్ వల్లే ఈ అన్ని ఇబ్బందులు వస్తున్నాయని చెప్పి ఆ క్రమంలోనే అనేక మార్లు కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నాలు చేయడం జరిగింది. అప్పుడు భారతదేశం మొత్తం మీద పరిశీలించినప్పుడు మాకు రెండో ప్లాంట్గా ఇచ్చారు. దాదాపు చెన్నై వారు రెండు సంవత్సరాల పాటు అగ్రిమెంటు మూడు ఏళ్ళు దాకా అగ్రిమెంట్ తీసుకొని వాళ్ళు నీట్గానే చేసిపోయారు. తర్వాత కార్పొరేషన్ వారికి రెండు వేల పదమూడులో హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు వరకు వాటర్ ఇవ్వటం జరిగింది. ఈ యొక్క మెయింటెనెన్స్ ఖర్చులు పెట్టలేక చిన్న చిన్న రిపేర్లన్నీ మూలేసుకుంటూ వస్తూ ఇప్పటి వరకు సుమారు ఐదు సంవత్సరాల నుంచి మూలేసి పది లక్షల నుంచి పన్నెండు లక్షల రూపాయలు అవుతుంది, మా దగ్గర డబ్బులు లేవని చెప్పి ఎస్టిమేషన్ వేసి ఆ పై అధికారులు పంపించి ఈ విధంగా మూలేయటం జరుగుతుంది. మేము దాదాపు జిల్లా కలెక్టర్ని కలిసి ఈ రోజు నాటికి పది అర్జీలు ఇచ్చాం. మున్సిపల్ కమిషనర్ కలిసి ఏడు అర్జీలు ఇచ్చాం. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, అదేవిధంగా గౌరవ మంత్రులు నారా లోకేష్ గారికి రిజిస్టర్ పోస్ట్ ద్వారా కూడా మేము పంపించడం జరిగింది. అవన్నీ రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించి కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. డబ్బులు లేని కారణంగా ఇవన్నీ కూడా వాటరు మీకు ప్రైవేట్ వాటర్ కూడా ఇస్తూ ఉన్నారు, మీకు అంత ఇబ్బంది లేదు కదా, మున్సిపల్ వాటరు మీకు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి వంద కోట్ల రూపాయలు పైలట్ ప్రాజెక్ట్ కింద ఇస్తున్నటువంటి వాటర్ మీకు బాగుంది కాబట్టి దీనివల్ల మీకు నష్టమేం లేదు అని అధికారులు చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా తాగేదానికి ఆ నీళ్లు పనికి రావట్లేదు, పురుగులు వస్తున్నాయి, ఎర్రంగా గుర్రపు డెక్క నీళ్లతో వస్తూ ఉండే కాబట్టి పాసిబట్టి ఎర్రంగా నీళ్లు వస్తున్నాయి. అవి తాగిన దానివల్ల అంటురోగాలు, జ్వరాలు, జబ్బులు పడతా ఉన్నాం. కాబట్టి ఆ రోజు కేటాయించినటువంటి సమ్మర్ స్టోరేజీ ద్వారా ఆ నీళ్లు మాకు అవసరం లేదు. ఖచ్చితంగా ఈ మినరల్ వాటర్ని వెంటనే పునఃప్రారంభించి జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకొని విజిట్ చేసి పరిశీలించి ఆ ప్లాంట్ని పునఃప్రారంభించాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మిత్రులారా. నా పేరు కొండా ప్రసాద్, సిపిఎం నెల్లూరు రూరల్ కార్యదర్శిగా పనిచేస్తున్నా.